హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ నేను చూపిస్తున్న చెప్పలేంటి అనుకుంటున్నారా? ఇవి మా పిల్లలు 2 ఇయర్స్ నుంచి ఒక హుండీలో 5 రూపీస్ కాయిన్స్ అయితే దాచుకున్నారండి. ఈ హుండీ ఏమైందంటే చిన్న షెల్ఫ్ నుంచి కింద పడిపోయి 2 ముక్కలకైతే అయిపోయింది. వీటన్నిటిని ఇప్పుడు కౌంట్ చేద్దాం అనేసి ఒక క్లాత్ మీద అయితే పోసాము మా పిల్లలు. ఇదేం హుండీ ఇలా ఉంది అనుకుంటున్నారా? ఇదైతే యాక్చువల్గా హుండీ కాదండి, ఇది కొంతమందికి తెలిసే ఉండొచ్చు. కాలువల్లో చేపలు పట్టే టైంలో వలేస్తారు కదా, ఆ వలకి పైన తేలేలాగా ఇలాంటి బాల్స్ అయితే కడతారు. ఆ బాల్ తీసుకొచ్చి చిన్నగా హోల్ పెట్టి ఒక 2 ఇయర్స్ నుంచి మా పిల్లలు అయితే దీనిలో 5 రూపీస్ కాయిన్స్ అవి దాచుకుంటూ ఉన్నారు. కాయిన్స్ అన్నీ ఇలా ఎదురుగా పోసేసరికి మా పిల్లలు అయితే ఎంతో సరదాగా ఆడుకుంటూ ఉన్నారు. వద్దమ్మా అట్లా మనీతో ఆడకూడదు అనేసి మేమైతే కౌంటింగ్ స్టార్ట్ చేసేసాము. ఇవన్నీ కాయిన్సే కదా, ఇదంతా కలిపితే ఎంత అవుతుందిలే అని మీకు అనిపించవచ్చు. కానీ మెయిన్ పర్పస్ ఏంటంటే పిల్లలకి ఇలా హుండీలో అమౌంట్ వేయించడం వల్ల వాళ్ళకి తెలియకుండానే moneysaving అనేది వాళ్ళు నేర్చుకుంటారని మా ఉద్దేశము. ఇలా వేయటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కడ 5 రూపీస్ కాయిన్ కనిపించినా అమ్మ ఈ కాయిన్ తీసుకెళ్ళి హుండీలో వేయమంటావా అనేసి అడిగి మరీ దానిలో వేసేస్తారు. ఇప్పటి పిల్లల్ని చూస్తూనే ఉన్నాం కదా, డబ్బుల వాల్యూ తెలియటం లేదు, అలాగని పెద్దల వాల్యూ కూడా తెలియటం లేదు. నిజానికి ఏంటంటే మేము ఇచ్చిన అమౌంట్ వాళ్ళు హుండీలో వేస్తున్నప్పటికీ కూడా నాకైతే వాళ్ళే కష్టపడి దాచుకుంటున్నారనే ఫీలింగ్ అయితే నాకుంటుంది. ఎందుకంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఈ అలవాటు అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. ముందుగా మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో మరికొందరికి అనేది రీచ్ అవుతుంది. వీటిల్లో కొన్ని డిఫరెంట్గా ఉండే పిక్చర్స్ ఉంటాయి కదా, ఆ కాయిన్స్ని సపరేట్ చేసాము. మిగతా కాయిన్స్ అన్నిటిని కౌంట్ చేసాము. నాకన్నా ముందు మా పిల్లలే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు ఎంత వస్తుందో అని అనేసి. టోటల్గా 4400 అయితే వచ్చినాయి. మేము చేసిన ఈ చిన్న ప్రయత్నంతో మా పిల్లల ఇష్ట ప్రకారమే అందరికీ యూజ్ అయ్యేలాగా ఒక పెద్ద వస్తువు అయితే తీసుకున్నాము. అది డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇది 4000 పడింది. ఈ వీడియోకి మీరు ఎంతమంది రిలేట్ అయ్యారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Bye.